హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఏందో చూస్తున్నారు కదండి, ఇక్కడ కొత్తగా వచ్చారు ఏంటనేది, అది ఏందో ఒకసారి చూద్దామా? Let's go now. ఎందుకు వచ్చారు నన్ను చెప్పనా అండి? ఏం లేదండి, మా అమ్మ సంవత్సరిక, మా అమ్మ వర్ధంతి నలభై సంవత్సరాలు అయ్యింది. అయితే మా పెద్దన్నయ్య, మా పెద్దవదిన, మా చిన్నన్న, మా చిన్నదిన, నేను, నా భార్య, నా పిల్లలు అందరం కలిసి మా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకుందాం అనుకున్నాము. అందుగురించని వచ్చాము. అయితే ఇక కరెక్ట్ ఫార్టీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫార్టీ వన్ అనమాట. ఇక ఎట్లా ఉంటుంది తెలుసు కదా, అప్పుడు మేము చిన్న పిల్లలము, ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయినాం. మా పిల్లలు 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 అయ్యిండ్రు, అందరు ఇట్లా అవుతుంది. అయితే ఈసారి ఏందో అనుకోకుండా ముగ్గురము అన్నదమ్ములము కలిసాము. ముగ్గురు అన్నదమ్ములు ఒకటి దగ్గర పెట్టుకుందామన్న ఉద్దేశంతోనే అన్నయ్య చిన్నన్నయ్య రామన్నాడు, పెద్దన్నయ్య వచ్చిండు, చిన్నన్నయ్య వచ్చిండు, అందరము చిన్నన్నయ్య వాళ్ళ ఇంట్లో ఈసారి ఈ విధంగా అవుతుంది. ఇక అన్నీ మీకు తెలుసు, ఎప్పుడు ప్రతిసారి ఇంట్లో పెట్టుకోవడము, వాళ్ళను గుర్తు చేసుకోవడము అది. అయితే ఈసారి కొంచెం డిఫరెంట్ ఏంటంటే, మా అన్నయ్య వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు విషయాలు అవి ఇవి మాట్లాడుకుంటూ, చిన్నప్పుడు గతాలు నెమరు వేసుకుంటూ ఈ విధంగా చేసుకుంటున్నాము.
హాయ్ పెద్దమ్మ. ఈడ పెద్దమ్మ పూజ గదులు ఏమో చేస్తుంది. పెద్దమ్మ ఏం చేస్తున్నావే?
పూజ గదిలో ఏం చేస్తలేను కానీ జేజి కాడికి పసుపు కుంకుమ.
ఓకే, పెద్దమ్మ సామాన్లన్నీ తీసి పెడుతుంది. మా అమ్మ ఈడ వంటలు చేస్తుంది. సుంతమ్మ చెప్పమ్మా, ఏం చేస్తున్నావు ఈరోజు?
చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా.
మన ఇంట్లో వంటలు ఏంటిది?
ఆలుగడ్డ కర్రీ, పాలకూర పప్పు, ఆల్రెడీ బెల్లం అన్నం.
బజ్జీలు, పకోడీలు, పూరీలు.
అవి తర్వాత, ఇప్పుడు ఇంకా టైం ఉంది.
ఓకే ఓకే, మీరు ఎప్పుడు చేస్తే అప్పుడు, ఎప్పుడు చేస్తే కడుపులకే పోయేది
అదే నేను మన కడుపులకే పెట్టుకోవాలి ఎప్పుడు.
అంతే మరి. ఈడ మా డాడీ కూర్చున్నాడు. Daddy good morning.
Good morning నాన్న, పూజ టైంకి గుడ్ మార్నింగ్ అంటూ
మనం ఎప్పుడు కూర్చుంటే అప్పుడే గుడ్ మార్నింగ్ అంతే మరి. లేచినామంటే గుడ్ మార్నింగ్ చెప్తారు కదా ఎవరన్నా. ఇక్కడ మా డాడీ కూర్చున్నాడు. ఈ సాయి తిరుగుతుంది ఆడికి ఈడికి, కరెక్ట్ టైంకి వస్తుంది సాయి అయితే ఎప్పుడు.
తలిగించుకొని వస్తుంది.
అది పని చేస్తుంది, పని చేసినప్పుడు
ఈడ మా పెద్ద పెద్ద నాన్న అక్కిగాడు ముచ్చట పెట్టారు. హాయ్ పెద్ద నాన్న.
వద్దు బిడ్డ, మతం మతం నాకు ఇష్టం కాలని
ఇంకా చిన్న పెద్ద నాన్ననేమో బాత్రూంలో కూర్చున్నాడు. ఇది మా ఇంట్లో పరిస్థితి. ఇంకా మా డాడీ స్టార్ట్ చేసిండు. గట్టిగా మొక్కో డాడీ.
ఇదే మా అమ్మ ఇరవై ఏడు ఏడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు చనిపోయింది. అంటే కరెక్ట్ ఫార్టీ ఇయర్స్ కంప్లీట్.
ఎట్లా ఓ గిన్నెలేనా?
లేదు, నేను తీసుకుంటాను. అది చూపిస్తుంది.
ఏమైంది డాడీ
ఏం లేదు.
అట్లా చూస్తున్నావు మరి?
మనం తాడు కట్టిన కదా, దాని వెంబడి పోతుంది. అట్లా కొన్ని అడ్జస్ట్లు అవుతాయి. వాళ్ళు ఎట్లా ఉంటారు, పెదవులన్నీ ఇక్కడ అన్ని బ్లాక్గా ఉంటారు అక్కడ వాతావరణానికి. కానీ మనం
నలభై సంవత్సరాలు మా అందరం ముగ్గురు కలిసి చేసుకుంటున్నారా?
అందుకే వచ్చిన ఇవి ఉండేటప్పుడు నెక్స్ట్ టైం ఏ హెల్త్ బాగా సహకరిస్తారు, అది తెలిసిపోద్ది మనకి.
సుజన్ గారు
ప్రత్యేకంగా ఈసారి రావడమే ఊరికి
నలభై ఏళ్ళు అది ఈ కరెక్ట్ పెట్టుకోలేదు, పెట్టుకుంటా మామయ్య పెట్టుకున్నారు.
మీరు పెట్టుకున్నారా?
ఇంకా పెట్టలేమ్మా. సుజనా రే
అరే చెంప మీద నిద్రపోవచ్చురా
వస్తున్నాడు.
ఇక్కడ నేను చూస్తారా నీ ముఖం? ఆ మా ముందు ఆ జుట్టు చక్కగా అనుకో.
ఇట్లా పైకి అనుకో నాన్న, పైకి అనుకో. పెట్టండి వాడిని ఫస్ట్ వైట్ పెట్టండి.
నాయన. నీది మా నాయన ముఖం లాగా లేదురా, నా ముఖం లాగా ఉంది కొంచెం.
అదే మామూలుగా కామన్ అది,
వీడికి నవ్వు చాలా వస్తుందిరా నీకు.
నోట్లన్నీ
అరే మమ్మల్ని కొడితే మీ కొడుకులు కూడా మిమ్మల్ని అంటారు రా వెనకది.
అది కామన్. అరే మన ఇద్దరం కలిసి నాయన ఎంత సతాయించండి రా.
నేనేం సతాయించలే నాయన.
ఏ అరే ఆ రోజు
అబ్బా
అరే బొగ్గుల్ని బంద్ చేయపోరా ఫ్యాన్ బంద్.
పోయి నడుము నొప్పులు ఇప్పుడు నాకు అర్థమవుతుంది. మన ఇద్దరం పోయి కాడపడ్డామా?
అవు వచ్చి అది మనం కావాల్సుకొని చేయలేదు.
వీళ్ళని తిట్టనీకే పిలిచిండ్రా మనను?
అవు
మా అమ్మ మా నాయన ఇద్దరు పెద్దగా పైకి
మరి వాళ్ళ గురించే కదా మాట్లాడుకునే, ఇంకెవరి గురించి మాట్లాడుకో.
బాబు
మేము మా మనీ కోసం ఎందుకు మాట్లాడుకుంటాము? ఏ బతికినా నాలుగు రోజులు ఇట్లా చూసుకున్నాము.
వదిన ఎలా పెట్టండి ఇక.
అక్క ఒక సైడ్, నాయన నేను నన్ను పని చేసి తెచ్చిస్తాను నాయన, నన్ను కొట్టద్దని అక్క. నేను ఇంత లావు రాడు తీసుకుని వంకర ఉంది, అది ఇంత లావు ఉంది రాడు.
పావుల పావులే
తోష పైసలు అంటే అది మా ఇంట్లో తోష పైసలే.
అది రూపాయి పావులు వేసేది, పావులు తీసుకునేది అందులో నుంచి, ఆ ముడుపుల నుంచి ఆ పావులు అయితే
ఆ తోష పైసలు అంటే అప్పుడు బాగా అనమాట. అది తోష పైసలు అంటే ఇంట్లో ఎప్పుడు ఇది ఉన్నట్లే అనమాట. బాగా తోష పైసలు అంటే
అరే నీ వయసు వచ్చింది, నా తప్పంటే చెప్పు.
తప్పేం కాదు అది.
నీకు సమ్ము అట్ట కాదు, నువ్వు అప్పుడే సర్టిఫికేట్ కాకు. సమ్ వయసు వచ్చింది నీకు, ఐదో పది రూపాయలు ఇవ్వాలి, ఇయ్యలేకపోతాడు.
ఖర్చుల పైసలు
అప్పుడు ఏం చేస్తావంటే యానో తానో అర్ధ రూపాయన పావులు అంటే యానో తానో తీసుకుంటాడు.
దేవుని ముడుపులు ఉంటాయి.
అది బెనిఫిట్ కామన్ కదా.
ఎంత మంచిగా చెప్పుకుంటున్నారు మీరు.
నేను కాదు, నేను నీకంటే ఎక్కువ కొట్టేస్తుంది.
ఇస్తేనేమో అర్ధ రూపాయన పావులు ఇస్తే దాంతో వేస్తాడు.
నీకు తెలియదు,
అగో.
జేబులు పట్టుకోండి, నేను
ఆగో ఎంత మంచిగా చెప్పుకుంటున్నారు.
ఆహా, ఇట్లా కూర్చుంటుంటే చెట్టు ఆడ అంటే చెట్టు దగ్గరనే కూర్చుంటుంటే గిల గిల కొడుతుంటే అదే తీస్తుంది.
కావాలా కాస్తుంటే ఎవ్వరు లేదు అటు ఇటు తప్పుగా
కానీ నేను మాత్రం తీయలేదు ఇంతవరకు ఎప్పుడు.
ఈ చిన్న ఇటు ఇటు నేను చూసిన ఒక్కసారేమో అనుకున్నా కానీ ఏమో చదువుతున్నా ఇటు ఇటు అని చూసి చిన్నగా
ఆ చెట్టు దగ్గరనే బచ్చ దగ్గర, ఆ బచ్చ దగ్గర కూర్చుంటే ఆ చెట్టు దగ్గరనే కూర్చుంటాడు.
ఆ ఈ జేబులో పెట్టుకుంటాడు కదా, అందులో నుంచి వాడికి తోచింది తీసుకొని ఇట్లా పెట్టుకుంటే అయిపోయింది.
చిల్లర కాడికే.
అట్లా నువ్వు అట్లా దిగొస్తుంటే అట పోయి బస్సు
ఒక్క తాన పెట్టుకోడు పైసలు నాయన, ఒక్క తాన పెట్టుకోడు. ఆ బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ పేజీ పేజీలా ఒక ఐదు వందల నోటు, పేజీ పేజీలా ఐదు వందలు,
అప్పుడు గోసుపాలు రెండున్నర
అయితే నా నా సిస్టమ్ ఏంటంటే సైడ్ జేబులు ఉన్న కాడికే నా సొమ్ము, మిగతాది
వంద, నాలుగు వందలు, ఐదు వందలు అట్లా.
ఆహా ఎంత మంచి పాలసీ ఇది పెద్దనాన్న,
ముట్టుకోకూడదు. మిగతా బుక్కులు గిక్కులు గెలకకూడదు. సైడ్ జేబులు ఉన్న కాడికే నా సొమ్ము.
ఏమరా
నాయనకు కూడా తెలుసు తీసుకుంటాడు వీడే అని.
అందుకని పెట్టినట్టున్నాడు.
కానీ ఏ రోజు కూడా అరే జేబుల పైసలు ఎందుకు తీసినావురా అన్న పాపాన వాళ్ళే ఏ రోజు అనలే. లేకపోతే ఎప్పుడో అంటే బెదిరిస్తే మనం ఎందుకు తీసుకున్నాం, పోవాలి బయటికి.
ఆయన తెలుసుకోడు. ఒక్కసారి తెలిసి ఆ కొలను రమ్మని చెప్పాలి. కాదు, మన వల్ల కాదు, మనం అనుకునే నడవవు.
తీర్థానికి ఒక గ్లాస్ తీసుకొచ్చి పెట్టాను.
వాళ్ళు పోయి మనల్ని వదిలిపెట్టి
మన టైం అయింది కదా.
ఇప్పుడు నలభై ఏళ్ళు.
నాకు నీకు ఎనిమిది సంవత్సరాలు తేడా,
అవును,
అక్కకు నాకు ఐదు, ముందు నేను
ఐదు. అట్లా ఎందుకు అనుకోవాలి?
కాదు. ఇంకోటి అమ్మ ఇప్పుడు నిజానికైతే వేరే జన్మ ఎత్తితే కూడా ఇరవై ఏళ్ళు దాటింటాయి, నలభై ఏళ్ళు ఉంది కదా, నలభై ఏళ్ళు కరెక్ట్.
జన్మ ఎత్తింది నేనే
అబ్బో
అమ్మా వద్దమ్మా, నీలాగుండదే మా నాయనమ్మా.
ఎవరు
చెప్పినా కదా, నేనే జన్మని ఎత్తిన సత్యం. మా వదిన వాళ్ళు వచ్చిర్రు, మా పెద్దమ్మ వదిన వాళ్ళు.
రావాలి.
అయితే నువ్వు మాకు అత్తవా?
చెప్పు కొడలా, చిన్న కొడలా,
చాలు ఇంకా అమ్మా.
నేను కోడల్ని కాదు, అక్కడే అర్థమైపోయింది.
ఆ మన్వరాలా,
దండం పెట్టుకోండి, ఇక్కడ నిలబడి.
దా పెద్ద మొక్కుదురా.
రే ఉండదు
ఏ ఆగరా ఆగరా.
హాయ్ వదినా.
ఇక మమ్మీ
ఇప్పుడు మళ్ళీ ఇంకా ముడుచుకుంటుంది, మళ్ళీ కొద్దిసేపు అయినాక వద్దే తల్లి అంటే కూడా వినదు. Hi Yashvi, hi Krishika. Next Sujana.
అందరు రావాలి హారతి.
ఏయ్ నాకు అది కొట్టకూడదు కూడా, అది కొట్టకూడదు,
పొద్దుగాల సృజన్ గారు కొట్టిండు.
కొట్టదురా, కొట్టదు, అది కొట్టకూడదురా. శివుని కొట్టే కొట్టకూడదురా.
ఎందుకు?
ఏది దేవుని సామాను ఏది? దేవుని సామాను వాడొద్దురా దానికి. వెళ్ళే గంట కూడా కొట్టొద్దురా.
గంట వాడతారుగా.
ఎక్కడ ఉన్నోళ్ళు రాండి, నేను ఆరతి.
పడుతుందని చెయ్యొద్దు. అన్నం తినేటోళ్ళకు ఉంది.
నమస్కారం. దగ్గరికి రా, దగ్గరికి రా. కాలేకు
ఏదమ్మా శంకు ఇట్లానా?
నువ్వు ఎట్లా ఉన్నావో దానికి ఆ తాతయ్య అట్లా కూర్చో.
నేను గుడిలో చూసిన తెలుగు.
పప్పేస్తున్నా.
ఏయ్ జంబో,
ఆలుగడ్డలు గిల్గడ్డలు ఏమి పచ్చి పులుసు లేదు.
పచ్చి పులుసు బెల్లం అన్నం.
ఇది తీసేయన్నా, పెడదాం. డాడీ నువ్వు పెద్ద ఆయనకి రెండు రెండు గ్లాస్, రెండు గ్లాస్.
చెంబులు ఉన్నాయి, చెంబులు.
కరెక్ట్ నలభై సంవత్సరాలు.
కొంచెం అంత వద్దు. స్వీట్ తింటోళ్ళు పెట్టుకోరు.
అయితే ఈరోజు షాప్ తెచ్చుకుందిరా ఉందే?
నాకు ఇష్టం.
వదిన బాగానే గుర్తుపట్టింది. పసిరప్పు బాగుంటుంది అది. నేను ఉట్టిది అయితే తినబుద్ధి కాదు నాకైతే. బెల్లం వేసుకో బెల్లం వేసుకొని తింటే తిన్నట్లుంటుంది అది.
అమ్మో, మమ్మల్ని మనల్ని తీస్తుండా?
మరి యారన్లు ముగ్గురు కలిసి తింటున్నారని అత్తది నలభై ఐదు సంవత్సరాలు సెలబ్రేషన్ చేస్తారు.
ఆ, ఏమో.
నలభై ఐదు సంవత్సరాలు అత్త ఇది చేస్తున్నారా అని సెలబ్రేషన్ చేసుకుంటున్నారు ముగ్గురు యారన్లు.
సంతోషకరమైన విషయమే, సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అది వాళ్ళే అంటున్నాడు, మనకేమి.
కాదు, సెలబ్రేషన్ అత్త లేని కోడలు ఉత్తమరాలు అంటారు కదా టైప్.
ఉత్తములు, ఉత్తమురాలు కాదు, ఉత్తములు.
కొంచెం గుంజింది మొన్న.
సంతోషంగా.
జ్వరం వచ్చింది అది నా
మీరన్నది నువ్వే నన్ను లావైందావు అంటవి.
మొన్నటికి ఇప్పుడు గుంజింది.
అయ్యో,
మొన్న కాలు బెనికింది డాన్స్ చేస్తూ.
ఆహా, మన సమ్మర్లోకి వచ్చినప్పటికి ఇప్పుడు కొంచెం గుంజినట్టు ఫేస్.
అప్పుడు డాన్స్ చేస్తలే, ఇప్పుడు చేస్తుంది కదా, రోజు పులుసు కారుతుంది.
మళ్ళీ మళ్ళీ చేస్తుందా?
మ్మ్. తిననీయవే.
జర ఇట్లా ఉంటుండే, ఇట్లా ఉన్నది మన సమ్మర్లో తిని మంచిగా ఉండే.
మంచిగా అవుతుంది వచ్చే సంవత్సరం.
బక్కగా బక్కగా అయితే ఖచ్చితంగా.